Hi hello అండి, welcome to Haashika vlogs. ఎండు మావకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. పక్కా కొలతలతో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ పచ్చడిని ఎండు మావకాయ పచ్చడి అంటారు. చాలా ప్రాంతాలలో వివిధ రకాలుగా పట్టుకుంటారండి. మా ఆంధ్ర స్టైల్లో ఎలా పట్టుకుంటామో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. మనం ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి మూడు కేజీల మామిడికాయలండి. మూడు కేజీల మామిడికాయలకి కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవుపిండి అన్నీ పక్కా కొలతలతో చెప్తానన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి. వేడి వేడి అన్నంలోకి, దోశల్లోకి, మినపట్టులోకి పెట్టింది పేరండి ఈ ఎండు మావకాయ పచ్చడి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం తీసుకున్న మూడు కేజీల మామిడికాయ ముక్కలకి పావు కేజీ ఆవపిండి సరిపోతుందండి. మనం ప్రత్యేకంగా మిల్లు పట్టించిన అవసరం లేదండి, మనకి గ్రైండర్లోనే ఈజీగా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి పావు కేజీ ఆవాల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే ఆవపిండిని తీసుకున్నామో అదే కప్పుతో సగానికి, అంటే పావు కేజీ ఆవాలు తీసుకున్నాం కదండి, నూట పాతిక గ్రాములు మెంతులు తీసుకోవాలి. మెంతుల్ని ఇలా దోరగా వేపించి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి అన్నమాట. మెంతిపిండి వేయడం వల్ల పచ్చడి మరింత టేస్టీగా, కమ్మగా, రుచిగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దీన్ని కూడా మరొక బౌల్లో వేసుకోవాలండి. విడివిడిగా వేరువేరుగా బౌల్లో వేసేసుకున్నాం కదా. మామిడికాయ ముక్కలు ఇలా ఈ సైజులో కట్ చేసుకుని ఒక రోజంతా కూడా ఎండబెట్టుకుని సాయంత్రానికి పచ్చడి అయితే కలుపుకోవాలండి. అందుకే ఈ పచ్చడిని ఎండు మావకాయ పచ్చడి అంటారు. పచ్చడికి కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి మనం ఏ తవ్వతో అయితే కారం తీసుకుంటామో అదే తవ్వతో సగం వరకు కూడా ఉప్పు తీసుకోవాలండి. ఈ ఉప్పు, ఈ కారం ఇంట్లో ఆడించుకున్నామండి. ఇలా ఆడించుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఆవపిండి, మెంతిపిండి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలా వేసేసుకోవాలి. ఎన్ని వేసినా కూడా పచ్చడికి టేస్ట్నిచ్చేది మాత్రం వెల్లుల్లిపాయలండి. ఈ వెల్లుల్లిపాయలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అంటే పచ్చడిలో చాలామంది వెల్లుల్లిపాయలు ఇష్టంగా తింటారు కదండి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత మెంతులు రెండు స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేసిన కారం, ఉప్పు, ఆవపిండి, మెంతులు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. అన్నీ సమానంగా కలిసేటట్టు కలపాలండి. అప్పుడే మనకు పచ్చడి టేస్టీగా ఉంటుందన్నమాట.
ఈసారి మీ ఇంట్లో ఎండు మావకాయ పచ్చడి కానీ పెడితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలలో ఈ కారం మిశ్రమాన్ని కూడా వేసేసి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాము. ముక్కల్ని చూసినట్లయితే మీకు కావాలంటే కొద్దిగా చిన్న సైజ్ కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా పెద్దగా కట్ చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. మనకి రోజులు అయ్యే కొద్దీ కూడా ముక్క ముక్కలాగే ఉంటుందండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవడం వల్ల మనకి పచ్చడి పట్టి సంవత్సరం అయినా కూడా రంగు మారదండి. రంగు మనం ఇప్పుడు పట్టినట్టుగానే సంవత్సరం తర్వాత కూడా అలాగే ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రతి ముక్కకి కూడా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పచ్చడి నూనె అని వేరుశనగ నూనె ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక కేజీ వరకు కూడా వేరుశనగ నూనె పట్టిందండి. పచ్చడిలో ఎప్పుడూ కూడా నూనె ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నూనె కూడా ప్రతి ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలండి. నూనె మొత్తం ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ సంవత్సరంలో మేము మొదటగా పట్టుకున్న పచ్చడి అండి ఇది. చాలా బాగా కుదిరింది. మా అత్తయ్య గారు ఏ పచ్చడైనా కూడా చాలా టేస్టీగా పడతారన్నమాట. పాతకాలం పద్ధతిలో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, కలిపేసుకున్నాము. ఇప్పుడు దీనిని జాడీలో వేసుకుందామండి. అడుగున జాడీలో కొద్దిగా వేరుశనగ నూనె పోసుకుని మనం కలుపుకున్న పచ్చడిని ఈ జాడీలో పెట్టుకోవాలి. జాడీలలో పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి కొలతలు చెప్తానండి. మనం తీసుకున్న మూడు కేజీల మామిడికాయ ముక్కలకి పావు కేజీ ఆవపిండి, నూట పాతిక గ్రాముల మెంతిపిండి, మూడు వందల గ్రాముల కారం, రెండు వందల గ్రాముల ఉప్పు, ఒక కేజీ వరకు వేరుశనగ నూనె, రెండు స్పూన్ల మెంతులు, ఒక స్పూన్ పసుపు, పావు కేజీ వెల్లుల్లి రెమ్మలండి. అంతేనండి, ఇవేనండి దీనికి తగ్గ కొలతలు అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం కలుపుకున్న పచ్చడి అంతటినీ కూడా ఇలా జాడీలో పెట్టేసుకున్న తర్వాత పైన కూడా కొద్దిగా నూనె పోసుకోవాలండి. ఇలా నూనె పోసుకోవడం వల్ల పచ్చడి బాగా ఊరుతుందన్నమాట. మనకి కరెక్ట్గా కేజీ వరకు కూడా వేరుశనగ నూనె పట్టిందండి. మనం తీసుకున్న క్వాంటిటీకి కేజీ నూనె పట్టింది. నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుందండి, కానీ మూడు రోజులు ఆగాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మూత పెట్టి ఒక తెల్లటి గుడ్డ క్లాత్ కట్టాలండి. ఒక మూలకి పెట్టేసేయాలి అన్నమాట. దీనిని మనం మూడో రోజు తెరిచి చూద్దాము ఎలా ప్రిపేర్ అయ్యిందో. ఈ ఎండు మావగాయ పచ్చడికి మామిడికాయలు పుల్లగా ఉండేవైతే బాగుంటాయండి. ఊరుపు బాగా పుల్లగా ఉండి కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మూడవ రోజు పచ్చడి అయితే ఇలా మనకు తయారయ్యింది. దీనిని ఒక బేసినీలోకి కానీ బాగా కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో కానీ వేసుకుని మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఉన్న పచ్చడికి ఇంకొక హాఫ్ కేజీ అయితే ఆయిల్ పడుతుందండి, వేరుశనగ నూనె. మనకి ఎప్పుడు కూడా ఆవకాయ పచ్చడికి ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఈ ఎండు మావకాయ పచ్చడికి ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. అంటే ముక్క ఆయిల్ని పీల్చేస్తుంది కదండి, అందుకని. మనం మొదటి రోజు పచ్చడి కలిపినప్పుడు వంద గ్రాముల సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక యాభై గ్రాముల ఉప్పునైతే వేసేసుకున్నాను. ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ని అయితే వేసామండి. ఇక్కడ మొత్తం మనకి ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి కేజీన్నర ఆయిల్ పట్టిందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి ఉప్పు కారం బాగా ముక్కకి పట్టేసి ఉంటాయి కదండి, ఆయిల్లో బాగా నానిపోయి కూడా ఉంటాయి. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మనం ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. అదే ప్యాకెట్ కారం అనుకోండి ఈ కలర్ రాదు, ఆ డిఫరెన్స్ కూడా మీకు తెలుస్తుంది. పచ్చడిలో ఎప్పుడు కూడా నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుందండి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి సంవత్సరం వరకు కూడా ఏమీ కాదండి, అలానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోన అవసరం లేదు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Haashika వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ సమ్మర్లో మీరేం పచ్చళ్ళు పట్టుకున్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.